పుట్టినరోజు వేడుకలో సుశీలమ్మ ఫ్రెండ్ రాకతోబయటపడ్డ రోహిణి బండారం. ఇంతకు ఏం జరిగింది? అసలు పుట్టినరోజు వేడుకలో సుశీలమ్మ ఫ్రెండ్ రాకతో రోహిణి బండారం బయటపడడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా మనోజు అడిగాడని చెప్పి ప్రభావతి కాస్త నగలు తీసుకొచ్చి ఇవ్వడంతోనే ఇంకా మనోజ్ ఎంతో సంతోషంగా నగలను తీసుకువెళ్తాడు. నాలుగు లక్షల రూపాయలు కావాలి అని చెప్పనేసరికి రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే వస్తాయి, అంతకు మించి రూపాయి కూడా రాదు అని చెప్పడంతో నాకు నాలుగు లక్షలు కావాలి, చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నాను, ఏదో రకంగా మీరే హెల్ప్ చేయాలి, ఏదో ఒక మార్గం ఉంటుంది అంటూ మాట్లాడేసరికి నాలుగు లక్షలు కావాలంటే ఈ బంగారాన్ని అమ్మేస్తే ఇస్తాను అని చెప్తు చెప్తాడు. చెప్పేసేసరికి ఆల్రెడీ ప్రభావతి చెప్తుంది మనోజ్కి ఏమని, బంగారం అమ్మొద్దు, తాకట్టు మాత్రమే పెట్టమని, అది మీనా బంగారం కదా సో అందుకని. కానీ మనోజ్ మాత్రం ఏం చేస్తాడంటే బంగారాన్ని అమ్మేస్తాడు. ఆ నాలుగు లక్షలు తీసుకొచ్చి డీలర్కి ఇవ్వాల్సిన డీలర్కి ఇచ్చి మిగిలిన తన దగ్గర పెట్టుకుంటాడు. పెట్టుకునేసరికి ఇంకా మీనా చేపల పులుసు వండింది కదా, అందరూ ఎంతో సంతోషంగా తృప్తిగా భోజనం చేయడానికి వస్తారు. ఇంకా మనోజ్ వచ్చాక తింటాను అని చెప్పనేసరికి మనోజ్ రావడంతోటే ఏంట్రా అయిపోయిందా పని అనగానే అయిపోయిందమ్మా అని చెప్పనేసరికి సరే పద భోజనం చేద్దామని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనాలు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండేసరికి ఇంకా చేపల కూరలో వెంట్రుక రావడంతో ఏంటి మీనా చేపల కూరలో వెంట్రుకలు కూడా వేసి వండుతున్నావా అని చెప్పనేసరికి ఏదో పొరపాటున వచ్చిందండి అనగానే ఆ జుట్టు అలా విరబోసుకుని ఉండకపోతే జడ వేసుకోవచ్చు కదా చక్కగా, అయినా జడేసుకుంటేనే నువ్వు అందంగా ఉంటావు అని చెప్పనేసరికి మీనా సిగ్గుపడుతుంది. ఇక్కడ భోజనాలు తింటున్నారా లేక ఏమన్నా సన్మానం ఏమన్నా ఏర్పాటు చేస్తున్నారా, పొగడ్తలతో ముంచెత్తేస్తున్నావు నీ భార్యని, నోరు మూసుకుని తినరా అని చెప్పి సత్య ప్రభావతి అనేసరికి సైలెంట్ అయిపోతుంది. అవును నాన్న, షీలా డార్లింగ్ పుట్టినరోజు కదా, ఇది ఎనభైయో పుట్టినరోజు, మనం చాలా గ్రాండ్గా చెయ్యాలి అని చెప్పనేసరికి అవునరా నిజమే, మా అమ్మ పుట్టినరోజు ఎల్లుండే, మా అమ్మని రమ్మని ఫోన్ చేస్తాను, ఇక్కడే పుట్టినరోజు వేడుకలు చేద్దాము అనగాని ఏంటి పుట్టినరోజు వేడుకలా ఇక్కడ ఎందుకు, ఏ ఇప్పుడు బోల్డ్ ఖర్చు అవుతుంది సరిపోదాను కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రభా, అసలు మా అమ్మ పుట్టినరోజు చెయ్యొద్దని చెప్పడానికి నువ్వెవరు, నేను చేస్తాను ఖచ్చితంగా ఇక్కడే చేస్తాను, ఏమంటారు మీరంతా అని చెప్పనేసరికి మా అందరికీ ఓకే అని చెప్పనేసరికి ఏంట్రా మనోజ్ నువ్వు ఏంటి అనగానే ఏ నానమ్మ పుట్టినరోజు ఇక్కడ చేద్దామమ్మా, అంతా సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పాను కానీ ఏంట్రా నువ్వు కూడా మారిపోతున్నావా అని చెప్పాను కానీ వాడు మారిపోయినా మేము ఇద్దరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా అమ్మ ఇంటికొచ్చే హక్కు అధికారం ఉంది, ఖచ్చితంగా తన పుట్టినరోజు ఇక్కడే చేస్తాము అని చెప్పనేసరికి అవును ఇక్కడే చేద్దాము, బామ్మకు సర్ప్రైజ్ కూడా ఇద్దాము అని చెప్పి శృతి వాళ్ళ అంతా చెప్తారు. చెప్పేసేసరికి సరే అని అందరూ తృప్తిగా భోంచేస్తారు. చాలా బాగుందమ్మా మీనా చేపల కూర అని చెప్పాను కానీ నాన్న మీనా చేపల కూరకి పేరు పెట్టే వాళ్ళే లేరు, షీలా డార్లింగ్ చేస్తుంది, షీలా డార్లింగ్ తర్వాత ఇంకా మీనాయే అని చెప్పనేసరికి సరే సరే చేపల కూర అరిగే వరకు నీ పిల్లాన్నే పొగుడుతూ ఉంటావు, ఏ నీకు పనేమీ లేదా అని చెప్పనేసరికి ఏ నువ్వేమన్నా పని చెప్తావా అనగానే నీకు పని లేకపోవచ్చు నాకు పనుంది అని చెప్పి ప్రభావతి కాస్త బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా బాలు గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పాను కానీ అది కాదు మీనా, షీలా డార్లింగ్ పుట్టినరోజు, చిన్నప్పటి నుంచి నన్ను తల్లిలా ప్రేమించింది, తల్లిలా నన్ను పెంచింది. మా అమ్మ నన్ను దూరం పెట్టినా షీలా డార్లింగే నన్ను కొడుకులా చూసుకుంది. అలాంటి తప్పుడు నా తల్లి లాంటి షీలా డార్లింగ్ పుట్టినరోజుకి నేను ఏదొక బహుమతి ఇవ్వాలి కదా, ఎప్పటి నుంచో అనుకుంటున్నా షీలా డార్లింగ్కి చైన్ ఇవ్వాలని అని చెప్పనేసరికి ఇప్పుడు మన దగ్గర అంత డబ్బులు లేదు అని చెప్పాను కానీ డబ్బు లేకపోతే ఏముందండి, అత్తయ్య గారి దగ్గర నా బంగారం ఉంది కదా, ఆ బంగారం తాకట్టు పెడితే ఖచ్చితంగా ఒక చైన్ వస్తుంది, తర్వాత వీలున్నప్పుడు మనం విడిపించుకోవచ్చు, అప్పుడు అమ్మమ్మ గారికి మంచి బహుమతి కూడా ఉంటుంది, పుట్టినరోజుకి తన మనవడు గిఫ్ట్గా ఇచ్చాడని సంతోషపడతారు అని చెప్పనేసరికి అయితే ముందు విషయం నాన్నకు చెప్దాము అని చెప్పి నాన్న నాన్న అని చెప్పాను కానీ ఏంట్రా బాలు అనేసరికి ఒక్కసారి ఇలా రా నాన్న అని చెప్పాను కానీ ఇంకా సత్యం కిందకొస్తాడు. అప్పుడే మనోజు షాప్కి వెళ్దామని కిందకొస్తూ ఉంటాడు. కూర్చో నాన్న అని చెప్పి సత్యాన్ని కూర్చోబెడతారు. ఏంటి నాన్న అని చెప్పాను కానీ షీలా డార్లింగ్ పుట్టినరోజు వస్తుంది కదా, నాకు మీనా నగలు కావాలి అనగాని ఎందుకురా అని చెప్పనేసరికి నాన్న నేను ఏం చేసినా ఆలోచించే చేస్తాను కదా, అమ్మ దగ్గర మీనా నగలు ఉన్నాయి కదా, ఆ నగలు కావాలి అని చెప్పాను కానీ సరే మీ అమ్మ పని మీద బయటికి వెళ్ళింది కదా, మీ అమ్మ రాగానే అడిగి ఇస్తాను అని చెప్పనేసరికి సరే నాన్న అమ్మ ఏదో ఒకటి అంటుంది, నువ్వు మాత్రం ఉండాలి అనగానే నేను చూసుకుంటానులే అని చెప్పి ఇంకా వెంటనే మాట్లాడేసరికి ఆ మాటలు కాస్త వింటాడు మనోజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆల్రెడీ ఆ బంగారం అమ్మేశాడు కదా, ఇప్పుడెక్కడి నుంచి తీసుకొచ్చిస్తాడు? సో అందుకని షాక్ అయిపోయి గబగబా గదిలోకి వెళ్ళిపోయి ప్రభావతికి ఫోన్ చేస్తాడు. అమ్మ అమ్మ ఎక్కడున్నావమ్మా అని చెప్పాను కానీ నేను మీనాక్షి అత్తాల ఇంట్లో ఉన్నాను రా అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. యారా ఎందుకు అని చెప్పి అడిగేలోపే ఫోన్ కట్ చేస్తాడు. ఎవరు మనోజా? వాడికి ఏం కావాలో తీసుకుంటాడు తప్ప నీకేం కావాలో నీ అవసరాలు వాడికేమి అవసరం అని చెప్పి కామాక్షి అంటుంది. నువ్వెప్పుడు అలా అంటావు వదినా, వాడు ఎప్పుడు అమాయకుడే అని చెప్పాను కానీ అమాయకుడే కవర్ చేయడానికి నువ్వు ఉన్నావు కదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. మాట్లాడేసుకున్న తర్వాత గబగబా వస్తాడు మనోజ్ అయితే. ఏంట్రా ఎందుకంత హడావిడిగా వచ్చావు అని చెప్పాను కానీ అది అది బాలు బాలు అనగానే ఏంట్రా బాలు ఏంటి అని చెప్పాను కానీ బాలు మీనా నాన్నని నగలడుగుతున్నారమ్మా, మీనా నగలు అడుగుతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మీనా నగలు బాలు వాళ్ళు నాన్నని అడగడం ఏంటి అనగానే ఏమో ఏదో అవసరం ఉందంట, మీనా నగలిస్తే తాకట్టు పెట్టుకుంటామని చెప్పి అడుగుతున్నారు, నువ్వు ఇవ్వొద్దమ్మా అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా, అవి మీనా నగలు ఇవ్వకుండా ఎలా కుదురుతుంది, ఒరే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అర్జెంటుగా మీనా నగలు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ చెప్పరా మీనా నగలు తీసుకొచ్చి ఇవ్వు అని చెప్పనేసరికి నగలు అమ్మేశానమ్మా అని చెప్పాను కానీ అదేంటా నీకు ఆల్రెడీ చెప్పాను కదా నగలు తాకట్టు మాత్రమే పెట్టు అమ్మొద్దని చెప్పాను కదరా, అయినా నా మాట లెక్కలేదా, ఆ నగలు ఉన్నాయేమో అడుగు, ఏదో రకంగా తీసుకురా అని చెప్పాను కానీ వెంటనే సేటుకు ఫోన్ చేస్తాడు. మొన్న నేను ఇచ్చిన నగలు ఉన్నాయనగాని ఎందుకుంటాయి, కరిగే కరగబెట్టేశాం కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏమైందిరా అని చెప్పాను కానీ నగలు కరగబెట్టేశారంటమ్మా అని చెప్పనేసరికి ప్రభావతికి పిచ్చ కోపం వచ్చి మనోజ్ని చిత్తగొడుతుంది కామాక్షి వాళ్ళ ఇంట్లోనే. వదిన వదిన ఏదో ఒకటి ఆలోచించండి వదిన అని చెప్పనేసరికి ఇప్పుడు బాలు నగలు అడుగుతున్నాడు, అది తాకట్టు పెట్టడం కోసం అడుగుతున్నాడు, నగలు లేవు అన్న విషయం తెలిస్తే నన్ను వీణ్ణి మీ అన్నయ్య ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు మీనాక్షి, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అని చెప్పనగానే ఏదో ఒకటి ఆలోచించు వదినా అని చెప్పనేసరికి సరే పద ముందుకు ముందు ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ప్రభ ఎక్కడికి వెళ్ళావు, సర్లే కానీ మా మీనా నగలు నీ దగ్గర ఉన్నాయి కదా, ఆ నగలంట బాలు వాళ్ళకి ఇవ్వి, వాళ్ళకి ఏదో అవసరం పడిందంట అని చెప్పాను కానీ ఎందుకు వాడికి నగలు అవసరం లేదు అని చెప్పాడు కదా, వాళ్ళ ఆవిడ కూడా నా మొహం మీద విసిరి కొట్టాక మళ్ళీ ఆ నగలెందుకు అంటూ లోపల భయపడుతున్నా పైకి మాత్రం గంభీరంగానే మాట్లాడుతుంది ప్రభావతి. మాట్లాడేసరికి అది కాదు ప్రభా, వాళ్ళకి అవసరం అంట అని చెప్తుంటే ఎందుకు ఏంటి అని అంటావేంటి, వాళ్ళకి అవసరాలు ఉండవా ఏంటి, వాళ్ళ అవసరానికి నగలు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ నగలు వాళ్ళకి ఇవ్వు అని చెప్పనేసరికి అది అది ఏమండి అది అని చెప్పాను కానీ ఏంటి ప్రభావతి నగలు ఇవ్వడానికి అంత సంశయిస్తావేంటి అని చెప్పాను కానీ నాకిప్పుడు అర్జెంటు పనుంది, నేను పని పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు ఇస్తాను అని చెప్పి రారా మనోజ్ అని చెప్పి ప్రభావతి మనోజ్ ఇద్దరు కూడా అని చెప్పి ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. ఇప్పుడు ఏం చెయ్యాలరా అనగానే అమ్మ మీనా నగలు అమ్మేసేటప్పుడు ఫోటో తీశాను అని చెప్పాను కానీ మంచి పని చేసి వచ్చావు పద, అలాంటి నగలే తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేద్దాం అనగానే అవి వాళ్ళు తాకట్టు పెడతారని చెప్పారు కదమ్మా అని చెప్పాను కానీ అప్పుడు ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం, ఇప్పుడు నగలు ఇవ్వకపోతే వీళ్ళు అస్సలు ఊరుకునేటట్టు లేరు అని చెప్పి ప్రభావతి మనోజ్ ఇద్దరు కాస్త వెళ్ళి ఇంకా నగలను కాస్త తా తా ఏవైతే పెట్టారో అలాంటి డూప్లికేట్ నగలు తీసుకొచ్చేస్తారు. తీసుకొచ్చేసేసరికి రా ప్రభా నీకోసమే ఎదురు చూస్తున్నాను, నగలేవి నువ్వు ఇస్తావా నన్ను వెళ్ళి తీసుకోమంటావా అనగాని నేనే తెస్తాను అని చెప్పి డూప్లికేట్ నగలు చేయించారు కదా, ఆ నగలను కాస్త గదిలోకి తీసుకెళ్ళి ఏ బాక్సులు అయితే ఉన్నాయో అదే బాక్సులో పెట్టి నగలు కాస్త కిందకు తీసుకొస్తుంది ప్రభావతి. ఇదిగో నగలు అని చెప్పాను కానీ సరేరా ఇదిగోరా నగలు అని చెప్పాను కానీ పదమేనా అని చెప్పి మీనా బాలు ఇద్దరు బయటికి వెళ్తారు. మీనా దగ్గర ఉంగరం చైను ఉన్నాయి కదా, అవి కూడా ఎందుకైనా పనికొస్తాయని చెప్పి తాకట్టు పెట్టడానికి కదా అంత అమౌంట్ రాదని చెప్పి పట్టుకుని వెళ్తారు. పట్టుకెళ్ళేసరికి అయ్యి ఇవి అన్నీ కూడా తీసుకెళ్లడంతో మార్వాడి షాపు వాళ్ళ కుర్రోడు వస్తాడు. కుర్రోడు వచ్చి వాటిని కాస్త తీసుకెళ్లేసరికి సార్ సార్ ఇవి డూప్లికేట్ నగలు సార్ అని చెప్పాను కానీ డూప్లికేట్ నగలేంటి ఒరిజినల్ నగలే కదా అనగాని ఏ మేము మీకు ఎలా కనిపిస్తున్నాము, రోల్డ్ గోల్డ్ నగలు తీసుకొచ్చి బంగారపు డబ్బులు తీ పట్టుకుపోదామనుకుంటున్నారా అని చెప్పాను కానీ ఇదేంటి మీనా అని చెప్పనేసరికి సారీ సార్ అది నగలు మారినట్టున్నాయి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, మేము మళ్ళీ వస్తామని బయటకు వస్తారు. ఏంటి మీనా ఏంటిదంతా, అయితే ప్రభావతమ్మ ముందు నగలు అడిగినప్పుడు ఇవ్వలేనప్పుడే నాకు అనుమానం వచ్చింది, అయితే ఇవి కూడా వాడికే ఇచ్చేసి ఉంటుంది, ఆ విషయం బయటపడకుండా ఇలా రోల్డ్ గోల్డ్ నగలు తెచ్చి మనల్ని మభ్యపెట్టింది, చెప్తాను ఇంటికి వెళ్ళాక అప్పుడు చెప్తాను అని చెప్పి ఇంకా బయలుదేరుతుంది. వద్దండి వద్దండి అని చెప్పాను కానీ వద్దండి ఎలా కుదురుతుంది, ఆ నీ నగలు వాడికి ఇవ్వడం ఏంటి, నీకు ఎంతో ప్రేమగా మా నానమ్మ చేయించిన నగలు వాడికి ఇవ్వడం ఏంటి, అస్సలు ఒప్పుకోను అని చెప్పి ఇంకా బాలు ఎంతో ఆవేశంగా ఇంటికొస్తాడు. అప్పటికే సుశీలమ్మ ఏరా బాలు ఎక్కడికి వెళ్ళిపోయావు, నేను వచ్చేసరికి నువ్వు ఇంటి దగ్గర ఉండాలి కదరా అని చెప్పనేసరికి ఇప్పుడు వద్దండి వాళ్ళు నా అమ్మమ్మ గారు వచ్చారన్న సంతోషంలో ఉన్నారు, ఇప్పుడు వద్దు అని చెప్పాను కానీ సరే అని చెప్పి లోపలికి వస్తారు. ఏంటి అని చెప్పాను కానీ పుట్టినరోజు కోసమని పిలిపించారా అని చెప్పాను కానీ అలా ఏం కాదు అని చెప్పి మళ్ళీ అంటే పుట్టినరోజు అన్న విషయం చెప్పరు, సర్ప్రైజ్ కోసమని నార్మల్గా రమ్మని చూడాలని ఉంది, రమ్మనగానే బయలుదేరి వస్తుంది. ఇంకా ఈ విషయం చెప్పొద్దనగానే సరేనని ఇంకా సుశీలమ్మ కాస్త అమ్మ మీనా అని చెప్పి గదిలోకి తీసుకెళ్తుంది. నాన్న అని చెప్పనగానే ఈలోపు శృతి రవి బెలూన్స్ అన్నీ తీసుకొస్తారు. ఆ రోజే పుట్టినరోజు కాబట్టి బెలూన్స్ అన్నీ తీసుకొచ్చేసరికి ఇంకా ఏంట్రా హడావిడి అనగానే నీదు ఎనభైయో పుట్టినరోజు కదమ్మా, అందుకే ఇంట్లో చేద్దామని అనగానే అందరూ ఉన్నారా, నా స్నేహితులతో ఎప్పుడూ నేను పుట్టినరోజు చేసుకోలేదు అని చెప్పి అనేసరికి ఇప్పుడు ఈ టైంలో చెప్పడం ఎందుకు, తర్వాత చూద్దాంలే అని చెప్పి బాలు కాస్త బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా శృతి రవి వీళ్ళంతా కూడా చక్కగా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా సత్యం అయితే పార్వతమ్మాలకి ఫోన్ చేసి రమ్మంటాడు. రమ్మనేసరికి వెళ్ళాలా వద్దా, వెళ్తే గొడవ జరుగుతుందేమో, మళ్ళీ ఏదో ఒకటి అంటారు కదా అని చెప్పాను. కానీ అక్ మామయ్య గారు రమ్మని పిలిచారు కదమ్మా, వెళ్ళకపోతే బాగోదు అనగానే సరే నేను వెళ్తానని సుమతి బయలుదేరుతుంది. ఇంకా ఏం జరిగినా శోభకు ఫోన్ చేసి చెప్పడం అలవాటు కదా. శోభకు ఫోన్ చేసేసరికి శోభ కూడా వస్తుంది. ఇంకా అంతా ఏర్పాట్లు చేస్తారు. బాలు మాత్రం రాడు. ఏంటి బాలు ఏడు మీనా, బాలుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఏ ఏమైంది అనగానే ఏం గొడవ లేదు అనగానే ఈ ప్రభ ఏమన్నా అన్నదా అని చెప్పాను కానీ బాగుందత్తయ్య, నేనెందుకంటాను, నేను మీ మనవణ్ణి అండం తప్ప నాకు వేరే పనే లేదా ఏంటి అని చెప్పాను. కానీ నువ్వు తప్ప వాణ్ణి ఇంకెవరంటారు ప్రభ, నువ్వే కదా వాణ్ణి నోటుకొచ్చినట్టల్లా తిట్టడం మాట్లాడడం నువ్వే చేస్తూ ఉంటావు, నువ్వే ఏదో అనుంటావు అని చెప్పనేసరికి నేనేం అనలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండేసరికి సర్లే వాడొస్తాడు ఈ లోపు ఇదంతా కానిద్దామని అంతా రెడీ చేస్తారు. సత్యం ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎప్పటికో ఫోను లిఫ్ట్ చేస్తాడు బాలు అయితే. యారా బాలు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పాను కానీ వస్తున్నాను నాన్న అని చెప్పి మాట్లాడతాడు. ఎందుకంటే బాలు ఎక్కడికి వెళ్తాడంటే సుశీలమ్మ తన ఫ్రెండ్స్తో కలిసి పుట్టినరోజు చేసుకోవాలి అని అనుకుంది కదా, సో వాళ్ళ ఫ్రెండ్స్ని వెతకడం కోసం ఎవరు ఎక్కడున్నారో అని వెతకడం కోసం వెళ్తాడు. వెళ్ళేసరికి ఒక ఇద్దరు ఫ్రెండ్స్ అయితే దొరుకుతారు. దొరికేసరికి వాళ్ళని తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంకా బాలు అయితే వస్తూ ఉండేసరికి అదే విషయం చెప్తాడు. ఇంకా డెకరేషన్కి అంతా కూడా ఏర్పాటు చేస్తారు. అమ్మ మీనా నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పాను కానీ సరేనని మీనా కూడా రెడీ అయ్యి వస్తుంది. రెడీ అయ్యి వచ్చేసరికి బాలు వస్తాడు. బాలు వచ్చేసరికి ఏంట్రా బాలుగాడు ఏ గొడవ చేయకుండా సైలెంట్గా ఉన్నాడు, బహుశా అమ్మ నానమ్మ పుట్టినరోజని సైలెంట్గా ఉన్నాడేమో, వాడు మనల్ని చూసే చూపు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా వాడికి నిజం తెలిసిపోయిందని, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదని కానీ కంగారు పడకమ్మా, నానమ్మ వెళ్ళేంత వరకు బాలుగాడు నోరు విప్పి ఏమీ మాట్లాడడు. మీనా కూడా ఏమీ మాట్లాడదు. ఎందుకంటే నానమ్మ ఉన్నంతసేపు సంతోషంగా ఉంచాలని వాళ్ళు అనుకుంటారు. అందుకే మనం ఇది సేఫ్ ప్లేసే, కొన్ని రోజులైనా మనం ఏ టెన్షన్ లేకుండా ఉందాము అని చెప్పి ఇంకా చెప్తుంది మీనా, చెప్తుంది ప్రభావతి. ఇటు మనోజ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇంక ఈలోపు బాలుగడ కాస్త రాని వచ్చి ఇదిగో నీకోసం సర్ప్రైజ్ తీసుకొచ్చాను అని చెప్పి ఇద్దరు స్నేహితుల్ని తీసుకొస్తాడు. గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటాడు కానీ గిఫ్ట్ ఇవ్వలేకపోతాడు కదా, సో అందుకని ఈ లోపు సుశీల్ వీళ్ళంతా కూడా ఏయో సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇంకా అన్నీ కూడా తీసుకొస్తారు. ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని అందరూ కూడా అన్నీ తీసుకొస్తారు. బాలు మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్ను తీసుకొచ్చేసరికి చాలా సంతోషపడిపోతుంది సుశీలమ్మ. ఇంకా రవి శృతి పెద్ద కేకును తీసుకొచ్చి పెట్టి కేక్ కట్ చేయండి అమ్మ నా అమ్మమ్మ అని చెప్పనేసరికి ఎందుకురా ఇదంతా అని చెప్పాను. కానీ మా సంతోషం కోసం మీ పుట్టినరోజు ఇలా మా అందరి ముందు చేయడం మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి చాలా సంతోషంగా సుశీలమ్మను కాస్త కేక్ కట్ చేయమని చెప్తారు. చెప్పేసేసరికి సుశీలమ్మ ఎంతో సంతోషంగా కేక్ కట్ చేసి ఒరే బాలు అని చెప్పి బాలుకి సత్యానికి మీనాకి అలా వరుసగా అందరికీ పెట్టుకుంటూ వస్తుంది. అందరూ చాలా హ్యాపీగా ఇంకా సాంగ్స్ పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎంజాయ్ చేస్తూ ఉండేసరికి వచ్చినప్పటి నుంచి ఒక ఆవిడ రోహిణిని అలా చూస్తూ ఉంటుంది. ఆవిడ కొంచెం పెద్ద ఆవిడ కావడంతో రోహిణిని అలా చూస్తూ ఉండేసరికి ఏమైందే, ఎందుకు అలా చూస్తూ ఉన్నావు అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి మా పెద్దోడు భార్య అని చెప్పాను. కానీ మా ఊరు అమ్మాయి కదా, సుగుణమ్మ కూతురు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను. కానీ అవును తను సుగుణమ్మ కూతురే, నా మనవడి భార్య కూడాను అని చెప్పనేసరికి నీ మనవడి భార్య ఏంటే, తను నా మనవడి భార్య కదా అని చెప్పాను. కానీ లేదు లేదు తను నా మనవడి భార్యనే, తనకొక కొడుకు కూడా ఉండాలి కదా, ఆ అమ్మాయి పేరు అసలు పేరు కళ్యాణి, ఆ అమ్మాయి పేరు ఏంటి అనగానే రోహిణి అనేసరికి లేదు బామ్మగారు మీరు పొరపడుతున్నారేమో అని చెప్పాను. కానీ లేదు లేదు నేనెందుకు పొరపడతాను, తను నా మనవడి భార్యే, తనకు ఆల్రెడీ పెళ్ళయి సుమారు పది సంవత్సరాలు అవుతుంది, అప్పుడు నా భర్త కూడా ఉన్నాడు అని చెప్పి మాట్లాడేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ ఏ అమ్మాయి ఇలా రా అని చెప్పనేసరికి తను గుర్తుపట్టదు కానీ తను గుర్తుపడుతుంది. ఏంటండి అని చెప్పాను. కానీ నువ్వు సుగుణమ్మ కూతురువే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి అయితే. అది అది అనగాని ఎందుకు అబద్ధం చెప్తున్నావు, రెండో పెళ్లి చేసుకున్నావా ఏంటి, ఈ అమ్మాయినిచ్చి రెండో పెళ్లి చేశారా, పెళ్ళైన సంవత్సరానికే ట్రాక్టర్ తెరబడి ఈ అమ్మాయి మొగుడు అదే నా మనవడు చనిపోయాడు, కొడుకు కూతురే కొడుకు కొడుకే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి.
ఏంటిదంతా? అయినా ఆ సుగుణమ్మ అంటున్నారు ఎవరావిడ అని చెప్పాను కానీ, ఉండు ఉండు సుశీలమ్మ, ఎందుకంత కంగారు పడతావు? వీళ్ళ పెళ్లి ఫోటో మా ఇంట్లో ఉంది కా, మా ఆయనతో కలిసి ఉన్నారని మేము గ్రూప్ ఫోటో తీయించుకున్నాము, అది ఫోటో ఆల్బమ్ కట్టించి పెట్టాను. మా ఆయన చివరిసారిగా అక్షింతలు వేసి ఆశీర్వదించింది వీళ్ళ పెళ్లి జంటనే. ఇప్పుడే ఫోన్ చేసి ఆ ఫోటో పెట్టమని చెప్తాను నా కొడుక్కి అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి, ఒరే పెద్దోడు పెళ్ళుంది కదరా, ఆ పెళ్లి ఫోటో ఒకసారి పెట్టరా అని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పి అవతల అతను ఫోన్ పెట్టేసేసరికి ఫోటో కాస్త తీసి పెడతాడు. ఇదిగోండి అందరూ చూడండి అని చెప్పి ఫోటోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇదేంటిది ఇలా బుక్ అయిపోయాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా అంటే నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ, చెప్పు రోహిణి నీకు ఆల్రెడీ పెళ్ళి జరిగిందా? సుగుణమ్మ అని అంటున్నారు, సుగుణమ్మ అంటే ఎవరు అని చెప్పాను కానీ, సుగుణమ్మ అంటే ఎవరా, ఒక్క నిమిషం బామ్మగారు అని చెప్పి బాలు కాస్త సుగుణమ్మ అంటే ఈవిడేనా అని చెప్పాను కానీ, అవును ఈవిడే, ఈ వీళ్ళమ్మాయే కదా, ఈవిడతో పాటు ఒక కొడుకు కూడా ఉంటాడు కదా, అప్పుడప్పుడు నా దగ్గరికి తీసుకొస్తూ ఉంటుంది వాడిని అని చెప్పనేసరికి ఆ కొడుకు ఈ కొడుకేనా అనగానే ఆ ఈ పిల్లాడే అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. నా బండారం బయట పడిపోయింది, ఇంకా నేను నన్ను ఎవరూ తప్పించలేరు అని చెప్పనేసరికి, మరి వీళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు కదా అనగానే ఏం మాట్లాడుతుంది మీ కోడలు సుశీలమ్మ, వీళ్ళ నాన్న మలేషియాలో ఉండడం ఏంటి, వీళ్ళకు ఊర్లో ఒక ఇల్లు తప్ప అంతకు మించి వీళ్ళకి వేరే ఆధారం కూడా లేదు, పెద్దమ్మలు పెద్దనాన్నలు అసలు వీళ్ళకి ఎవరూ లేరు, మా ఇంటికి ఎప్పుడు మా ఊరు ఎప్పుడో చిన్నప్పుడే వచ్చారని ఈ అమ్మాయిని ఎక్కడో చూసి నా మనవడు ఇష్టపడ్డాడని పెళ్లి చేశారు. పెళ్లి చేసిన సంవత్సరానికే వాడు తిరగబ టాటర్ తిరగబడి చచ్చిపోయాడు. అప్పటి నుంచి ఈ అమ్మాయి గురించి ఎవరూ పట్టించుకోలేదు. ముందు తెచ్చి ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాము, ఎందుకులే పెళ్లి కావాల్సిన పిల్లోడు ఉన్నాడు కదా ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటే ఎందుకు అని చెప్పి తీసుకురాలేదు. నాకిద్దరు మనవలని తెలుసు కదా, కొడుకు కొడుకులని అని చెప్పాను కానీ అవును అనేసరికి, ఏంటి రోహిణి ఏంటిదంతా, నీ అసలు పేరు కళ్యాణియా, నీకు ఆల్రెడీ పెళ్లి జరిగిందా, మరి ఆ విషయాన్ని మా దగ్గర దాచిపెట్టావు, మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చావు, అంటే అదంతా అబద్ధమేనా, మీ నాన్న మలేషియాలో ఉండడం కోట్లు తీసుకురావడం అంతా అబద్ధమేనా అని చెప్పనేసరికి అది అత్తయ్య అని చెప్పాను కానీ వెంటనే సుశీలమ్మకు ఫోన్ చేసి రమ్మని చెప్తారు. సుశీ సారీ సుగుణమ్మకు ఫోన్ చేసి రమ్మని చెప్తారు. సుగుణమ్మకు ఫోన్ చేసి రమ్మనేసరికి ఇంకా సుగుణమ్మ కాస్త గబగబా బయలుదేరి వస్తుంది. ఏమైందో ఏంటో, ఎందుకు రమ్మంటున్నారో ఏంటో అని చెప్పి అనుకుంటూ కొడు మనవని తీసుకుని వచ్చేసేసరికి మీరా అని చెప్పాను కానీ, ఏంటి సుశీలమ్మ నన్ను చూసి భయపడుతున్నావేంటి, నీ కూతురు గురించి తెలిసిపోయింది బయటడిపోయింది అనుకుంటున్నావా, తల్లి కూతుళ్ళిద్దరూ కలిసి బాగానే ప్లాన్ చేశారే, పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెట్టి మరీ పెళ్లి చేసేశారు. పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, కానీ పెళ్ళయిందన్న విషయాన్ని చెప్పి చేసుకోవాలి కదా. అంటే నా ముని మనవణ్ణి అనాథం చేసేద్దామనుకున్నారా ఏంటి? నా ముని మనవణ్ణి తల్లి తండ్రి లేనివాడిగా చేద్దామనుకున్నారా ఏంటి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ప్రభావతి చెంప చెల్లు మనిపించి, చెప్పు రోహిణి, ఇదంతా నిజమా కాదా అని చెప్పాను కానీ ఇంకా మీ కోడలు నిజమా కాదా అని అడుగుతుంది ఏంటి ప్రభా అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా, ఏ వీడు చెప్తే నమ్మకం లేదా నా ఫ్రెండ్ చెప్తేనే అనగాని, చెప్పు రోహిణి నిజమా కాదా అని చెప్పాను కానీ ఎంత దూరం వచ్చింది కాబట్టి ఇంకా నిజాన్ని ఎందుకు దాచిపెట్టాలి? ఆవిడ చెప్పిందంతా నిజమే, ఆ బామ్మగారు చెప్పిందంతా నిజమే. చింటూ నా కొడుకే, సు ఈ సుగుణమ్మ నా తల్లే. నాకు ఆల్రెడీ పెళ్లి జరిగింది. నా భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడు. మీరంతా అనుకుంటున్నట్టు నాకు మలేషియాలో తండ్రి లేడు, అదంతా నా కట్టు కదా అని చెప్పాను. కానీ మరి నీకు మలేషియాలో తండ్రి లేకపోతే ఈ పాతిక లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పనేసరికి ఆ పాతిక లక్షలు ఎవరియో కాదు, మామయ్య గారియే. ఆ తీసుకువెళ్ళిపోయిన అమ్మాయిని పట్టుకుని ఆ పాతిక లక్షలు బయ తిరిగి తీసుకున్నాము, ఆ నలభై లక్షలు తీసుకున్నాము. ఆ డబ్బులు మొత్తం ఇచ్చేస్తే మనోజ్కి వాటా తక్కువ వస్తుందన్న ఉద్దేశంతోనే మనోజ్కి వాటా రావాలని, బిజినెస్ మ్యాన్గా ఎదగాలన్న ఉద్దేశంతో ఆ డబ్బులు మొత్తం తీసుకెళ్ళి బిజినెస్లో పెట్టాము. అందులో వచ్చిన లాభాలన్నీ పోగేసి మామయ్య గారికి ఇచ్చేద్దాము అన్న ఉద్దేశంతో, అంతే తప్ప ఎవరిని మోసం చేయాలని మేము ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పనేసరికి, మోసం కాకపోతే ఇంకేటి, ఇంత పెద్ద అబద్ధాన్ని దాచిపెట్టావు, ఇంత పెద్ద మోసాన్ని చేశావు, ఇంకా మోసం చేయాలని అనుకోలేదు అంటావేంటి అంటూ చెంప పగల కొడుతుంది ప్రభావతి. అయితే ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? నా కొడుకు జీవితం నట్టెట్లో ముంచేసింది. దీని గురించి ఎన్ని అప్పులు చేశానో, ఎన్ని తప్పులు చేశానో, ఎంతమందిని మోసం చేశానో, ఇది మాత్రం నన్ను మోసం చేసింది అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని తిట్టడం మొదలు పెడుతుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రోహిణిని ఇంట్లో ఉండనిస్తుందా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.